Welcome to Rajaneethi. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మార్చి వరకు రెండు వేల ఇరవై నాలుగు మార్చి వరకు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండగా రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చాడు. విపరీతంగా అప్పులు చేశాడు. రాష్ట్రాన్ని దివాళా దిశగా తీసుకెళ్ళాడు. ప్రతి మంగళవారం బహిరంగ మార్కెట్లో అప్పులు తీసుకున్నారు రిజర్వ్ బ్యాంక్ దగ్గర. కానీ ప్రభుత్వం మారిన తర్వాత ఆగస్టు నెలలో, ఈ నెలలో వరుసగా మూడో మంగళవారం కూడా బహిరంగ మార్కెట్లో అప్పు తీసుకోలేదు. గత ఐదేళ్లుగా వరుసగా మూడు వారాల పాటు రాష్ట్రం అప్పులకు వెళ్లకుండా ఉండటం ఇదే ఫస్ట్ టైం. ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కేవలం ఐదు మంగళవారాలు మాత్రమే రుణం తీసుకుంది. మొత్తం తీసుకున్న రుణం పద్నాలుగు వేల కోట్లు. అయితే ఈ పద్నాలుగు వేల కోట్లు రుణం తీసుకున్నందుకే సాక్షి పత్రిక ఇది అప్పుల రాజ్యం అంటూ గగ్గోలు పెట్టింది. వైసీపీ నాయకులేమో మేము అప్పులు చేసినప్పుడు విమర్శలు చేశారు, మరి ఇప్పుడేమంటారంటూ రెచ్చిపోయారు. దానిలోనే వైసీపీలోనే కొంతమంది కౌంటర్ కూడా ఇచ్చారు. దాని మీదే వెంకటరామరెడ్డి, ధర్మవరం వెంకటరామరెడ్డి లాంటి వాళ్ళు కౌంటర్ ఇచ్చారు. ఆయనకి సంపద సృష్టించడానికి మనం టైం ఇవ్వాలి, మనం ఖాళీ ఖజానా ఇచ్చాము, అప్పులు చేయకుండా పాలన ఎట్లా నడుస్తుంది, ఆయన సంపద సృష్టించే వరకు వెయిట్ చేయండి అని కూడా కౌంటర్ ఇచ్చాడు ఆయన సొంత పార్టీ నుంచే. అంటే అడ్డగోలు విమర్శలు చేస్తారంటానికి ఇది ఒక నిదర్శనం. జగన్మోహన్ రెడ్డి హయాంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు ఐదేళ్లు ఒక్క ఆగస్టు నెలలోనే ఆర్బీఐ నుంచి చేసిన అప్పుల వివరాలు తీస్తే రెండు వేల పంతొమ్మిది ఆగస్టు నెలలో రెండో తారీఖు, అంటే మేబీ మంగళవారం అనుకుంటా, వెయ్యి కోట్లు అప్పు చేశారు. ఆ తర్వాత మళ్ళీ తొమ్మిదో తారీఖు వారానికి ఇంకో వెయ్యి కోట్లు, ఆ తర్వాత పదహారో తారీఖు ఇంకో వెయ్యి కోట్లు, ఇరవై మూడో తారీఖు ఇంకో వెయ్యి కోట్లు, ఇరవై తొమ్మిదో తారీఖు వెయ్యి కోట్లు, మొత్తం బహిరంగ మార్కెట్లో ఐదు వేల కోట్లు అప్పులు చేశారు ఆర్బీఐ నుంచి. రెండు వేల పంతొమ్మిది ఆగస్టు నెలలో ఐదు వేల కోట్లు అప్పులు చేశారు. రెండు వేల ఇరవై ఆగస్టు నెలలో ఏడో తారీఖున మూడు వేల కోట్లు అప్పు చేశారు. ఇరవై ఒకటో తారీఖున రెండు వందల యాభై కోట్లు అప్పు చేశారు. ముప్పై ఒకటో తారీఖున మూడు వేల కోట్లు అప్పు చేశారు. అంటే రెండు వేల ఇరవై ఆగస్టులో మొత్తం ఆరు వేల రెండు వందల యాభై కోట్లు అప్పు చేశారు. ఇక రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు నెలలో మూడు సార్లుగా రెండు వేల ఐదు వందల కోట్లు అప్పు చేశారు. రెండు వేల ఇరవై రెండు ఆగస్టు నెలలో మూడు సార్లుగా ఐదు వేల కోట్లు అప్పు చేశారు. రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో అయితే నాలుగు సార్లు నాలుగు వారాలు ఆరు వేల కోట్లు అప్పు చేశారు. మొత్తం ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి పాలనలో ప్రతి సంవత్సరం ఆగస్టు నెలలో చేసిన అప్పుల వివరాలని కలిపితే ఇరవై ఒక్క వేల ఐదు వందల కోట్లు అప్పు చేశారండి. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం ఆగస్టు నెలలో ఇంతవరకు ఆర్బీఐ నుంచి ఎలాంటి అప్పు తీసుకోలేదు. అది that is the difference. అది తేడా. ఒక సమర్థ పాలకుడికి ఒక అసమర్థుడికి ఉన్న తేడా ఇది.
Like, share and subscribe to Rajaneethi channel.